ఆదికాండము మొదటి అధ్యాయం ప్రపంచం ప్రారంభం మొట్టమొదట దేవుడు ఆకాశాన్ని భూమిని చేశాడు భూమి మొత్తం శూన్యంగా ఉంది భూమి మీద ఏమీ లేదు మహాసముద్రాన్ని చీకటి ఆవరించింది దేవుని ఆత్మ నీళ్ల మీద సంచరిస్తూ ఉంది అప్పుడు దేవుడు వెలుగు కలుగునగా అన్నాడు వెలుగు ప్రకాశించడం మొదలైంది దేవుడు ఆ వెలుగును చూశాడు ఆయనకు అది చక్కగా కనబడింది అప్పుడు దేవుడు ఆ వెలుగును చీకటి నుండి వేరు చేశాడు వెలుగుకు పగలు అని చీకటికి రాత్రి అని దేవుడు వేరు పెట్టాడు అస్తమయం అయింది ఆ తరువాత ఉదయం అయింది అది మొదటి రోజు రెండవ రోజు ఆకాశం అప్పుడు దేవుడు జలములను రెండు భాగాలుగా చేయుటకు అంతరిక్షం ఉండనుగాక అన్నాడు కనుక దేవుడు అంతరిక్షాన్ని చేసి నీళ్లను వేరుపరిచాడు ఇక్కడ అంతరిక్షం అంటే హీబ్రూ భాషలో గాలి అని అర్థం కొంత నీరు గాలికి పైగాను కొంత నీరు గాలికి కిందనూ ఉంది దేవుడు ఆ అంతరిక్షానికి ఆకాశం అని పేరు పెట్టాడు అస్తమయం అయింది ఆ తర్వాత ఉదయం అయింది ఇది రెండవ రోజు మూడవ రోజు పొడి నేల మొక్కలు అప్పుడు దేవుడు పొడి నేల కనబడినట్లు ఆకాశం కింద నీరు ఒక్కచోట చేరునుగాక అన్నాడు అలాగే జరిగింది ఆ పొడి నేలకు భూమి అని దేవుడు పేరు పెట్టాడు మరియు ఒక్కచోట చేరిన నీటికి సముద్రాలు అని దేవుడు పేరు పెట్టాడు ఆయనకిది చక్కగా ఉన్నట్లు కనబడింది అప్పుడు దేవుడు భూమి గడ్డిని ఆహార ధాన్యపు మొక్కలను కొలవృక్షాలను మొలిపించిన కొల వృక్షాలు విత్తనాలు గల పండ్లను పండిస్తాయి మరియు ప్రతి మొక్క తన సొంత రకం విత్తనాన్ని రూపొందిస్తుంది ఈ మొక్కలు భూమి మీద పెరుగునగాక అన్నాడు అలాగే జరిగింది గడ్డిని ఆహార ధాన్యపు మొక్కలను భూమి మొలిపించింది మరియు అది విత్తనాలు గల పండ్ల చెట్లను మొలిపించింది ప్రతి మొక్క తన సొంత రకం విత్తనాలను రూపొందించింది దేవునికి ఇది చక్కగా ఉన్నట్లు కనపడింది అస్తమయం అయింది ఆ తరువాత ఉదయం అయింది ఇది మూడవ రోజు నాలుగవ రోజు సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు అప్పుడు ఆకాశంలో జ్యోతులు ఉండనుగాక ఈ జ్యోతులు రాత్రి నుండి పగలను చేస్తాయి జ్యోతులు ప్రత్యేక సంకేతాలను ప్రత్యేక సమావేశాల ప్రారంభాన్ని సూచించేందుకు ఉపయోగపడతాయి మరియు రోజులను సంవత్సరాలను తెలుపుటకు అవి ఉపయోగపడతాయి భూమి మీద వెలుగు ప్రకాశంపజేయుటకు ఈ జ్యోతులు ఆకాశంలో ఉంటాయి అన్నాడు దేవుడు అలాగే జరిగింది కనుక ఆ రెండు పెద్ద జ్యోతులను దేవుడు చేశాడు ఒకటి వేళ ఏలుటకు దేవుడు పెద్ద జ్యోతిని చేశాడు రాత్రి వేళను ఏలుటకు ఆయన చిన్న జ్యోతిని చేశాడు దేవుడు నక్షత్రాలను కూడా చేశాడు భూమి మీద ప్రకాశించుటకు ఈ జ్యోతులను దేవుడు ఆకాశంలో ఉంచాడు ఒకటిని రాత్రిని ఏలుటకు ఈ జ్యోతులను ఆకాశంలో ఉంచాడు ఈ జ్యోతులు చీకటి నుండి వెలుగును వేరు చేశాయి దేవునికి ఇది చక్కగా ఉన్నట్లు కనపడింది అస్తమయం అయింది ఆ తరువాత ఉదయం అయింది ఇది నాలుగవ రోజు ఐదవ రోజు చేపలు పక్షులు అప్పుడు నీళ్లు అనేక ప్రాణులతో నిండిపోవనుగాక మరియు భూమికి పైగా గాలిలో ఎగురుటకు పక్షులు ఉండనుగాక అన్నాడు దేవుడు కనుక దేవుడు సముద్రపు జంతువులను చేశాడు సముద్రంలో సంచరించే ప్రతి ప్రాణిని దేవుడు చేశాడు సముద్రంలో జంతువులు ఎన్నో రకాలుగా ఉన్నాయి వాటన్నిటినీ దేవుడు చేశాడు ఆకాశంలో ఎగిరే ప్రతి రకం పక్షిని కూడా దేవుడు చేశాడు మరియు ఇది చక్కగా ఉన్నట్లు దేవునికి కనబడింది ఈ జంతువులను దేవుడు ఆశీర్వదించాడు అవి అనేక పిల్లల్ని పెట్టి సముద్రాలు నిండిపోవాలని దేవుడు వాటితో చెప్పాడు అస్తమయం అయింది ఆ తర్వాత ఉదయం అయింది ఇది ఐదవ రోజు ఆరవ రోజు భూ జంతువులు మనుషులు అప్పుడు దేవుడు భూమి అనేక ప్రాణులను చేయునుగాక పెద్ద జంతువులు రాకే అన్ని రకాల పురుగులు చిన్న జంతువులు ఉండునుగాక మరియు ఈ జంతువులన్నీ ఇంకా వాటి రకపు జంతువులని ఎక్కువగా వృద్ధి చేయనుగాక అన్నాడు దేవుడు ఈ సంగతులన్నీ జరిగాయి క్రూర జంతువులను సాధు జంతువులను రాకుచుండు చిన్న వాటినన్నింటినీ దేవుడు చేశాడు మరియు ఇది చక్కగా ఉన్నట్లు దేవునికి కనబడింది ఆ తరువాత దేవుడు ఇప్పుడు మనం మనిషిని చేద్దాం మనం మన పోలికతో మనుషుల్ని చేద్దాం మనుషులు మనలా ఉంటారు సముద్రంలోని చేపలన్నిటి మీద గాలిలో పక్షులన్నిటి మీద వారు ఏలుబడి చేస్తారు భూమి మీద పెద్ద జంతువులన్నిటి మీదను రాకుచున్న చిన్నవాటన్నిటి మీదను వారు ఏలుబడి చేస్తారు అని చెప్పాడు కనుక దేవుడు తన సొంత రూపంలో మనుషుల్ని చేశాడు తన ప్రతి రూపంలో దేవుడు మనుషుల్ని చేశాడు దేవుడు వారిని మగ ఆడవారిగా చేశాడు దేవుడు వారిని ఇంకా అనేక మంది ప్రజలు ఉన్నట్లు పిల్లల్ని కనండి భూమి మీద నిండిపోయి దాన్ని స్వాధీనం చేసుకోండి సముద్రంలో చేపల మీద గాలిలో పక్షుల మీద ఏలుబడి చేయండి భూమి మీద సంచరించే ప్రతి ప్రాణి మీద ఏలుబడి చేయండి అని ఆశీర్వదించాడు ఆహార ధాన్యపు మొక్కలన్నిటినీ ఫలవృక్షాలు అన్నిటినీ నేను మీకు ఇస్తున్నాను ఆ చెట్లు విత్తనాలు గల పండ్లను ఇస్తాయి ఈ ఆహార ధాన్యం పండ్లు మీ ఆహారం అవుతుంది మరియు పచ్చ మొక్కలన్నింటినీ జంతువులకు నేను ఇస్తున్నాను ఆ పచ్చ మొక్కలు వాటికి ఆహారం అవుతాయి భూమి మీద ప్రతి జంతువు గాలిలో ఎగిరే ప్రతి పక్షి భూమి మీద ప్రాగచుండు చిన్న ప్రాణులు అన్నీ ఆ ఆహారాన్ని తింటాయి అని దేవుడు చెప్పాడు ఈ సంగతులు అన్నీ జరిగాయి దేవుడు తాను చేసినది అంతా చూశాడు అది అంతా చాలా చక్కగా ఉన్నట్లు దేవునికి కనబడింది అస్తమయం అయింది ఆ తర్వాత ఉదయం అయింది ఇది ఆరవ రోజు మొదటి అధ్యాయం ముగింపు